అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం వర్ణమాల ఏ విధంగా నేర్చుకోవాలి, వర్ణమాలలో ఏమేమి ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎందుకంటే వర్ణమాల అందరికీ తెలుగు వాళ్ళకైతే అక్షరాలను గుర్తుపడతారు కాబట్టి చక్కగా అక్షరాలు చదవగలుగుతారు. కానీ హిందీ అంటే మాతృభాష హిందీగా ఉన్న వాళ్ళు ఈ వర్ణమాలను ఏ విధంగా చదవాలి, వాళ్ళకి ఏ విధమైనటువంటి సులువైనటువంటి పద్ధతి ఇక్కడ నేను చూపించడం జరిగింది. అయితే మొట్టమొదటిగా వర్ణమాలలో ఏముంటాయి? వర్ణమాలలో మొత్తం 56 అక్షరాలు ఉంటాయి. దానిని మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అని మూడు విభాగాలుగా విభజించారు. అచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి? ఆ నుండి ఔ వరకు మనకి అచ్చులు ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ చూడండి, దాన్ని మన తెలుగు రాని వాళ్ళకి, మాతృభాష హిందీ ఉన్న వాళ్ళకి ఏ విధంగా చదవాలి? ఏ అని రాశాను ఇక్కడ. ఆ, ఆ, డబల్ ఏ, ఈ, ఈ, ఉ, ఊ. అలాగే రూకి చూడండి, ఇక్కడ ఆర్యు అని పెట్టాను. రు, రు. ఇది మన చాటింగ్ లాంగ్వేజ్ కూడా ఈ విధంగానే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా సులువుగా నేర్చుకోవచ్చు అనమాట. రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఇవి మనకి అచ్చులు. నెక్స్ట్ హల్లులు. క, కేఏ, క, కేహెచ్ఏ, ఖ. ఇక్కడ ఘ, జిఏ, ఘ, జిహెచ్ఏ, ఇన్యా, ఐఎన్వైఏ, ఇన్యా, చ, సిహెచ్ఏ, చ, చ, సిహెచ్ఏ, సి, సిహెచ్ఏ అని కూడా రాసుకోవచ్చు. జ, జేఏ, జ, జేహెచ్ఏ, జ, ఐఎన్ఈఈ, ఇని, టిఏ, ట, టిటిఏ, ఠ, డిఏ, ఢ, డిడిఏ, ఢ, ఏఎన్హెచ్ఏ, అన్నా. అంటే ఇంగ్లీష్ అక్షరాలతో తెలుగు అక్షరాలను గుర్తించడం అనమాట. త, టిహెచ్ఏ, త, టిటిహెచ్ఏ, థ, డిహెచ్ఏ, the, డిడిహెచ్ఏ, ధ, న, పిఏ, ప, పిపిఏ, ఫ, బ, బిహెచ్ఏ, భ, ఎంఏ, మ, వైఏ, య, ఆర్ఏ, ర, ఎల్ఏ, ల, విఏ, వ, ఎస్హెచ్ఏ, ష, ఎస్ఎస్హెచ్ఏ, ష, ఎస్ఏ, స, హెచ్ఏ, హ, ఏఎల్ఏ, ళ, అల, ఏకేఎస్ఏ, క్ష. నెక్స్ట్ బండిరా, ర, ఆర్ఏ, ర. ఇవి హల్లులు, కా నుంచి బండిరా వరకు హల్లులు. ఉభయాక్షరాలు. అం, ఏహెచ్ఎం, అం, అహ, ఏహెచ్ఏ, అహ. ఈ విధంగా తెలుగు అక్షరాలను చాలా సులువైన పద్ధతిలో మాతృభాష హిందీ ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా చదవడం నేర్చుకుంటే చాలా సులువుగా అక్షరాలను గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కొట్టినట్లయితే ప్రతి వీడియో మీకు రావడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.